తులారాశిలో జన్మించిన వారికి సంబంధించి వాళ్ళ వివాహానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అందులో మొదటిది ఏంటంటే, మనం ఎంతో ఇష్టపడి వివాహం చేసుకున్న వారితో పెళ్ళైన కొద్ది రోజులతోనే వాళ్ళకి మనకి సరిగ్గా సరిపోక విడిపోవడానికి కారణం ఏంటి? ఇక రెండో విషయం ఏంటంటే, మనం ఒక వ్యక్తిని ఒక రెండేళ్ళు మూడేళ్ళు చాలా గాఢంగా ప్రేమించి ఇంట్లో వాళ్ళను ఒప్పుకు ఒప్పించి పెళ్లి చేసుకోవడం, లేదా వాళ్ళు ఒప్పుకోకపోతే ఎదిరించి అతను వెనక వాళ్ళు వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఈ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు ఒకళ్ళు నచ్చ వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, ఈ వ్యక్తిని వదిలేయడం, మళ్ళీ ఇంకో పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కారణాలు ఏంటి? ఇక మూడోది ఏంటంటే, వివాహం అయ్యి మూడేళ్ళు నాలుగేళ్ళు పదేళ్ళు అయిపోయిన తర్వాత కూడా డైవర్స్ తీసుకునే పరిస్థితులు వచ్చి సెకండ్ మ్యారేజ్కి వెళ్ళాల్సిన పరిస్థితులు జాతక చక్రంలో ఏ గ్రహాల వల్ల వస్తున్నాయి? ఇక లాస్ట్ ఏంటంటే, ఈ మన వివాహ జీవితాన్ని సాఫీగా సాగించుకునేలా చూసుకోవాలంటే ఏమి రెమెడీలు చేసుకోవాలి, జాతక చక్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చెక్ చేసుకుని వాటికి ఎలాంటి రెమెడీలు చేసుకుంటే బాగుంటుంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.